హాయ్ ఫ్రెండ్స్, ఈ లడ్డుగానే ఒక్కటి తిన్నామా రోజుకి అంటే మనకు ఏనుగంత బలం వచ్చేస్తుందండి, అంత శక్తివంతులం అవుతాం. ఎలాగా అంటారా చేసుకునేది? ఒక గ్లాసు నిండా అవిసె గింజలు తీసుకునేసి మూకుడుపై అట్లా ఇట్లా బాగా సువాసన వచ్చేంత వరకు వేంపుకోవాలంటే చిటపటలాడుతూ ఉండాలి. చాలా మంచిది హెల్తీకి అసలు ఎక్కి చాలా సింపుల్ కూడా. అదే గ్లాసుతో సాయి నువ్వులు, తెల్ల నువ్వులు అంటాం కదా, అవి తీసుకొని వేంపుకోవాలి దోరగా. తర్వాత పల్లీలు ఇలా గ్లాసు నిండా తీసుకునేసి పొట్టు తీసేసుకోవాలి. చాట్లో పోసేసుకుని శుభ్రంగా చెరిగేసుకునేసి పక్కన పెట్టుకోవాలండి. అదే గ్లాస్తో కొద్దిగా జీడిపప్పు కావాలంటే బాదం పప్పు కూడా వేసుకోవచ్చండి. ఇలాగ వేసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అన్నీ పొడి చేసి పెట్టుకోవాలి. ఈ మూడు ఎంతో అంతే బెల్లాన్ని కూడా తీసుకోవాలండి. అదే కొలతతోటి మనము మూడు వందల గ్రాములు అనుకోండి, మూడు వందల గ్రాముల బెల్లాన్ని తీసుకునేసి మెత్తగా మిక్సీకి వేసేసి ముద్దలు కట్టుకోవడమే. ఇలా ముద్దలు కట్టుకున్న తర్వాత తింటమేనండి. రోజు ఒకటి రెండు తింటే చాలు, మనకు ఏనుగంత బలం వచ్చేస్తుందండి, అంత శక్తి కూడా. ఇవి చాలా మంచిది. డైలీ కూడా పిల్లలకైతే పెడితే చాలా చురుగ్గా ఉంటారు, ఆరోగ్యకరంగా ఉంటారు, బాగుంటారండి పిల్లలైతే మటుకు. ఎవరైనా సరే తినొచ్చు. షుగర్ పేషెంట్ కానీ, బీపీ పేషెంట్ కానీ, ఎలాంటి రోగాలు ఉన్న వాళ్ళైనా సరే ఈ ముద్దను తింటే చాలండి.